హలో ఆల్, నేను మీ khaju. Welcome back to my channel itsmyrajadhani. ఈరోజు నేను మీకు ఒక ఈజీ రెసిపీ చేసి చూద్దాం అనుకుంటున్నాను. అది అది ఏంటంటే రాయలసీమ స్టైల్ పప్పుల పొడి అనమాట. ఈ పప్పుల పొడిని మనం తాలింపులలోకి వేసుకోవచ్చు. తాలింపు అంటే మేము వేపుడిని తాలింపు అని పిలుస్తాము. సో తాలింపులలోకి వేసుకోవచ్చు అండ్ upma లోకి పొడి, ఈ పొడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశలోకి కూడా కారం దోశ వేసుకుంటాం కదా, దానిపైన ఈ పొడి చల్లుకుంటాం, చాలా బాగుంటుంది. ఉగ్గాని చేసుకుంటాం కదా, బొరుగులు ఉగ్గాని, దాంట్లో కూడా వాడతాము. ఈ ఈ పొడి మా రాయలసీమలో అయితే ఒక నెల స్టోర్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఒకసారి చేసి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనూ పప్పుల పొడి అంటే ఈ పల్లీ పొడి కంపల్సరీ ఉంటాయి. ఈ ఒక్కటి ఉంటే చాలన్నమాట. లైక్ కొన్ని టిఫిన్స్లలోకి, బ్రేక్ఫాస్ట్లలోకి, అన్నిట్లోకి ఈ పొడిని వాడతారు మా మా సైడ్. మీరు ఒకసారి ఏదైనా వేపుడు చేసుకుంటే ఈ పొడిని వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పొడి వేసుకోండి, ఇది ఏంటంటే పప్పుల పొడి. ఒకసారి పప్పుల పొడి వేసుకోండి, ఒకసారి పల్లీ పొడి వేసుకోండి. పల్లీ పొడి రెసిపీ కూడా నేను నా ఛానల్లో పెట్టాను, ఒకసారి చూసేయండి.
ఈ పొడి చేసుకోవడానికి మనకు పుట్నాలు కావాలి. పుట్నాలు అంటే మేము మా రాయలసీమలో దీన్ని పప్పులు అని పిలుస్తాము. పప్పులు, కొబ్బెర, ఎండు కొబ్బెర, గార్లిక్, కారం పొడి, ఉప్పు అనమాట. తగినంత ఉప్పు, కారం పొడి కూడా తగినంత. ఇవన్నీ వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు
ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఇందాక నేను చూపించినాను కదా ఈ ఐటమ్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా పొడి చేసి మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఏం పాడవదు. చూడండి, ఇలా మనం చేసి పెట్టుకున్న ఈ పొడి ఉంటుంది కదా, దీన్ని ఇప్పుడు మనం ఒక బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని మనం ఏ తాలింపులలోకి అయినా వేసుకోవచ్చు అనమాట, ఏ వేపుళ్ళల్లోకైనా వేసుకోవచ్చు. అండ్ మీరు ఈ పొడి అయినా వాడచ్చు. ఇంకొకసారి నేను లాస్ట్ వీడియోస్లలో పల్లి పొడి చేసి చూపించాను, ఆ లింక్ కూడా ఈ వీడియో కింద పెడతాను. సో ఈ పొడినైనా మీరు వేపుళ్ళలోకి వాడచ్చు, ఆ పొడినైనా వేపుళ్ళలోకి వాడచ్చు. ఇది చాలా బాగుంటుంది. మా రాయలసీమలో ప్రతి ఒక్కరిళ్ళల్లో ఇది ఎప్పటికీ స్టోర్ ఉంటుందన్నమాట. పల్లి పొడి ఒకటి అండ్ ఈ పప్పుల పొడి అంటే పుట్నాల పొడి, ఈ రెండు స్టోర్ చేసి పెట్టుకుని ఉంటాము. ఎందుకంటే వేపులలోకి వాడుకుంటాం మేము. ఇది upma లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ పొడి కనుక ఇంట్లో పెట్టుకుంటే ఏ తాలింపులలోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all. Keep smiling, be positive, spread positivity. మరి మంచి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.